ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతార విశిష్టత. శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంలో ఇరువైపులా గజరాజులు ఉండగా చతుర్భుజాలతో, ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలలో కమలాలతో, ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాపాడుతూ ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల్లో ఈమె మధ్య శక్తి. ఆది పరాశక్తి మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమిత పరాక్రమంతో మహిషాసురుడు అనే రాక్షసుని సునాయాసంగా సంహరించి మహిషాసుర మర్దినిగా పూజలు అందుకుంది. శరన్నవరాత్రుల సందర్భంగా అష్టలక్ష్ముల సమిష్ట రూపమైన దుర్గమ్మను మహాలక్ష్మిగా భక్తులు పూజిస్తారు. అయితే ఈ రోజు మీరు పఠించాల్సిన శ్లోకం యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సమస్థిత అని స్తుతిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. అలాగే నమస్తేస్తు మహామాయే శ్రీపేటి సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ ఆ లక్ష్మీదేవిని కీర్తిస్తే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి.